నీకు భోంచేసే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా?
నేను పూజ చేస్తానండి.
మరి చెయ్యి,
నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను.
మళ్ళీ చెయ్యి,
బాగా టైం పడుతుంది అంకుల్.
పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం.
తప్పదా?
రాదా?
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న 7 కోట్ల మందికి కూడా ఇవ్వాలి. అలాగే మన కంట్రీలో ఉన్న 90 కోట్ల మందికి, అదే చేత్తో ప్రపంచంలో ఉన్న, నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు, ఎంతమంది ఉంటే వాళ్ళందరికి కూడా ఇదే భోజనం ఇస్తావని. అంటే యాజ్గా ఇదే కాదు, వాళ్ళు ఏం తింటే అది, బ్రెడ్, బటరు, జాము అలాగనమాట. అలా ఇస్తావని కోరుకుంటున్నాను. నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే basically your God, you are very good God. నా ప్రార్థన మీ అందరికి కొంచెం కొత్తగా అనిపించదు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించింది.
అమ్మా, అడగకుండానే నాకు జన్మనిచ్చావు. ఏడిస్తే పాలిచ్చావు, వానొస్తే గొడుగిచ్చావు, ఆడుకోవడానికి బొమ్మలిచ్చావు, వాడుకోవడానికి డబ్బులిచ్చావు, వేసుకోవడానికి బట్టలిచ్చావు, చూసుకోవడానికి అద్దమిచ్చావు. అమ్మా, రాసుకోవడానికి పలక ఇచ్చావు, గీసుకోవడానికి గడ్డమిచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు. కానీ ఎందుకమ్మా ఇంత అర్లీగా చచ్చావు? అయినా అయినా నువ్వు నాకు నచ్చావు, నచ్చావు, నచ్చావమ్మా.
మీ కవితలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది uncle.
Thank you. Oh sorry, నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. You carry on.